ఈద్గాను శుభ్రపరచాలని కమిషనర్ కి విన్నపం. Warangal municipal corporation commissioner Ashwini Tanaji Khila Warangal eidgah committee సభ్యులు కలిశారు. రానున్న రంజాన్ పండుగ పురస్కరించుకొని ఖిలా warangal ఈద్గాను శుభ్రపరచాలని కమిటీ సభ్యులు comissioner ని కోరారు. ఈ సందర్భంగా eidgah గ్రేవ్ యార్డ్ కమిటీ అధ్యక్షులు ఎంఏ జబ్బార్, ప్రధాన కార్యదర్శి చాంద్ పాషా మాట్లాడారు. ముస్లిం సోదరులు నమాజ్ చేసుకునే ప్రాంతంలో లైటింగ్, సౌండ్ సిస్టమ్, త్రాగునీరు, శానిటేషన్ సదుపాయాలు కల్పించాలని కోరారు. రంజాన్ వేడుకలకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వర్యులు కొండా సురేఖ గారు, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు వచ్చేస్తున్నారని అధ్యక్షులు ఎంఏ జబ్బార్ తెలిపారు.
రంజాన్ నెల పురస్కరించుకొని ఈరోజు comissioner గారికి అధికారులను కలవడం జరిగినది. ఈ రంజాన్ నెలకు 30 రోజులు ముస్లిం సోదరులు అందరూ రోజా ఉండి ఇవాళ వాళ్ళు 31వ తారీఖు వచ్చే నెల, ఈ మార్చి నెల 31వ తారీఖు పండుగ జరుగుతున్నది. దాని విషయంలో మేము కలరింగు, గోడల కలరింగు, ఇంకోటి క్లీనింగు, బల్దియా నుండి పాండాలు, ఇంకోటి చాందినీలు, వాటర్ సప్లై కల్పించాలని చెప్పి comissioner అధికారులను కలవడం జరిగింది. మా కమిటీ, eidgah కమిటీ తరఫున మేము దీన్ని వినతి పత్రం ఇవ్వడం జరిగినది. మంత్రి గారి దృష్టి కూడా కలిపి వాళ్ళకు కూడా మేము పండుగ ఇన్వైట్ చేయడం జరిగినది. ఈరోజు మేము ముస్లింలం అందరం ఈ
రాబోయే రోజులలో రంజాన్ పండుగ సందర్భంగా మా యొక్క ఈద్గాలు మరియు కబ్రస్థాన్లను అలాగే మసీదులను పరిశుభ్రంగా ఉంచి శానిటేషన్ వర్కర్స్ మంచి పనులు చేయాలనేసి కోరుతున్నాము. అదేవిధంగా మేడం గారికి మేము విన్నవించుకున్న విషయం ఏంటంటే రంజాన్ పండుగ సందర్భంగా లైట్లు మరియు డెకరేషన్ మసీదులకు చేయాలనేసి, అదేవిధంగా రంజాన్ పండుగ సందర్భంగా పండాల్స్ మరియు టెంట్లు వేసి, ఎండాకాలం ఉన్నది కాబట్టి టెంట్లు నమాజ్కు వచ్చే ప్రజలకు అసౌకర్యం.